హాయ్ అండి. నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినాక నేను ఎంత ఫేస్ చేశాను అనేసి కూడా పార్ట్ వన్, పార్ట్ టూలో అప్లోడ్ చేశానండి వీడియోస్ అయితే. వెళ్ళి చూడని వాళ్ళైతే చూడండి. అండ్ వచ్చేసి ప్రెగ్నెన్సీ అయినాక వచ్చేసి first month one and half month అయిందండి. సో తర్వాత వచ్చేసి ఫుల్ ఫీవర్ వచ్చేసింది. తర్వాత వచ్చేసి ఫుల్ వామిటింగ్స్ అండి. అసలు ఏం తిన్నా కూడా అసలు అయితే వామిటింగ్ చేసేదాన్ని. అసలు ఏం తినలేకపోయాను. చాలా అంటే చాలా ఫేస్ చేశాను అసలైతే. అది కాకుండా ఫస్ట్ ప్రెగ్నెన్సీ కదా, మనకు అసలైతే భయంగా ఉంటుంది, ఎలా ఉంటుందో ఏమో, అసలు మన మూమెంట్స్ ఎలా ఉంటుంది, అసలు ఇంకా మనకి డెలివరీ వరకు ఎన్ని ఫేస్ చేయాలనేసి. కానీ ఒక తల్లిగా అసలు వచ్చేసి మన అమ్మ మన అమ్మ వాళ్ళ అత్త వాళ్ళు కూడా కావచ్చండి, వాళ్ళు కూడా ఎంత ఫేస్ చేసింటారు కదా మనం ఇలా ఉండేదానికి అనేసి నేనైతే సరే అనేసి వామిటింగ్స్ అయితే ఫోర్ మంత్స్ అండి, కంటిన్యూగా ఫోర్ మంత్స్ వరకు ఉండింది. తర్వాత వచ్చి వామిటింగ్స్ అయితే తగ్గిపోయినాయి అన్నమాట. సో ఫుడ్ కొంచెం కొంచెం అయితే స్టార్ట్ చేశాను. మధ్య మధ్యలో వచ్చేసి కొన్ని కొన్ని హార్మోన్స్ వల్ల కొంచెం నీరసంగా ఉండడము, కొంచెం సుస్తుగా, నెక్స్ట్ వచ్చేసి ఏం తినలేకపోవడము, మనకు ఇష్టమైనవే అసలు ఇష్టం లేకుండా అయిపోవడము, అసలు అయితే అవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. కానీ ఈ ప్రెగ్నెన్సీలో వచ్చేసి మన నాకైతే పుల్ల పుల్లగా తినాలనిపించేది, కొన్నిసార్లు అయితే తీపి ఎక్కువ తినాలనిపించేది. ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా. ఒకసారి అయితే నాకు ఇష్టమే ఉండేది కాదు. మా ఇంట్లో వాళ్ళు, మా అమ్మ వాళ్ళు కానీ, మా హస్బెండ్ కానీ, మా నాన్న అయితే మాకు స్టాక్ స్టాకే ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అన్నీ తీసుకొచ్చి పెట్టేవారు అనమాట. కానీ నీకేమి ఇష్టము, ఏమి ఇష్టము, ఏమేమి చేసి పెడతాము ఈ ప్రెగ్నెన్సీలో తినాలంటే కూడా నాకైతే ఇష్టం ఉండేది కాదండి అసలైతే. కొన్ని కొన్ని ఇష్టమయ్యేవి అయితే చెప్పేదాన్ని, కొన్ని అయితే ఇష్టం లేనివి కొన్ని వదిలేసేదాన్ని. ఇష్టం అస్సలైతే ప్రెగ్నెన్సీ ముందుకి ప్రెగ్నెన్సీ తర్వాత వచ్చి కొన్ని అయితే అసలు హార్మోన్స్ చేంజ్ వల్ల సిమ్టమ్స్ కూడా మారుతాయండి. మనకి ఇష్టం ఉండేవి అసలు అయితే ఇష్టం ఉండవు. కొంతమందికి అయితే వామిటింగ్స్ కూడా ఉండవంట. నాకైతే ఫోర్ మంత్స్ వరకు వామిటింగ్స్ అండి. మా సిస్టర్ కూడా ఫస్ట్ ప్రెగ్నెన్సీలో వామిటింగ్స్ లేదండి, కానీ నాకు మాత్రం ఫుల్ వామిటింగ్స్ అనమాట. సో నేనైతే చాలా అంటే చాలా ఫేస్ చేశాను. తర్వాత వచ్చేసి ఫైవ్ మంత్స్ వరకు అండి వేడి వస్తువులు అయితే ఏమి తినలేదు. ఎందుకంటే నాకైతే ఫస్ట్ ప్రెగ్నెన్సీ కాబట్టి, అది ఆరు సంవత్సరాల తర్వాత ప్రెగ్నెన్సీ కాబట్టి కొంచెం భయం అనమాట. వేడి వస్తువులు తింటే ఏమన్నా అబార్షన్లు ఏమైనా అవుతాయని టెన్షన్ ఎత్తేది. కా సో కానీ నేనైతే చికెన్ కానీ, ఫిష్ కానీ, తర్వాత వచ్చేసి కొన్ని వేడి వస్తువులు కానీ అలా అలాంటివి అయితే తినేదాన్ని కాదు అసలు. మళ్ళీ ఫైవ్ మంత్స్ తర్వాత కొంచెం కొంచెం చికెన్ను, నెక్స్ట్ వచ్చేసి వేడి వస్తువు సాంబారు అవి ఇట్లా తినేదాన్ని. ఉర్లగడ్డలు కానీ ఇట్లా వంకాయ సాంబార్ కూడా తినేదాన్ని కాదండి. సో ఈ మంచి ఫ్రూట్స్, కొన్ని ఫ్రూట్స్ అయితే కొంచెం తినేదాన్ని. అసలైతే ప్రెగ్నెన్సీ చాలా జాగ్రత్తగా ఉండాలండి. అసలు ఫైవ్ మంత్స్ వరకు బరువులు ఎత్తేదాన్ని కాదు. కొంచెం ఇంట్లో అయితే వర్క్ చేసుకునేదాన్ని. ఇల్లు తోహేది, బయట క్లీన్ చేసేది, బయట దొడ్లో అంతా క్లీన్గా పెట్టుకునేది, తర్వాత వచ్చేసి బోకలు కడిగేది, ఇలాంటివి చేసేదాన్ని. బరువులు అయితే ఎత్తలేదు, బట్టలు అయితే ఉతికిలేదనమాట. మా ఇంట్లో అయితే వాషింగ్ మిషన్ కూడా లేదు. అసలు అయితే నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ప్రెగ్నెన్సీ జర్నీలో వచ్చేసి మంత్ మంత్లీ ఓ ఈ డే ఈ మిస్ అయిన డేట్కి వస్తే ట్వంటీ ఎయిట్ వస్తే, ట్వంటీ నైన్ వస్తే, ఓ ఫోర్ మంత్స్ అయిపోయింది, ఓ ఫైవ్ మంత్స్ అయిపోయింది, ఓ ఇంకా ఫోర్ మంత్స్ ఉంది మన బేబీకి అనేసి అయితే నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. అసలైతే ఎప్పుడు ఎప్పుడుదా మా బేబీ గర్ల్ కానీ బేబీ బాయ్ కానీ వస్తారనేసి నేనైతే వెయిట్ చేస్తున్నానండి. నెక్స్ట్ వచ్చేసి నేను స్కానింగ్స్ ఏమేమి తీసుకున్నాను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తానండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ అయితే నాకు ఉండాలనేసి నేనైతే కోరుకుంటున్నానండి. Thank you for watching friends. Bye.